నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఘనంగా మానస సరోవరం పదమూడవ వార్షికోత్సవ వేడుకలు. ఏలూరు జిల్లా అరిగిపల్లిలో గరికపాటి పిరమిడ్ ధ్యాన మందిరం పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు, మహాకరుణ శాకాహార ర్యాలీ. ప్రకాశం జిల్లా మొగులూరులో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. నర్సాపురంలోని శ్రీ సత్యనారాయణమూర్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం శాస్త్రీయ అవగాహన కార్యక్రమం. వనపర్తిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో అద్భుతంగా రెండు రోజుల మౌన ధ్యానం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, భగవద్గీత సందేశ కార్యక్రమం. ఇక వివరాలకు వెళ్తే, విజయవాడ సమీపాన కృష్ణానది తీరంలో గల తాడేపల్లి మానస సరోవరం పదమూడవ వార్షికోత్సవ వేడుకలు, పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు విజయోత్సవాలు ఘనంగా జరిగాయి. The Pyramid Spiritual Trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, Himalaya యోగేశ్వరులు వేదానంద బాబాజీ, బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, జక్కా పద్మ దంపతులు, కార్యక్రమ నిర్వాహకులు మానస సరోవరం ఆశ్రమ వ్యవస్థాపకులు కళ్ళం రామిరెడ్డిలు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశాలిచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో అతిథులుగా P M C managing director Anand Kumar, executive director Puli Rammohan Rao, Guntur జిల్లా పిఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావులు పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. ఈ సందర్భంగా P S M managing director Anand Kumar మాట్లాడుతూ ధ్యానం ద్వారానే అంతర్గత శాంతి లభిస్తుందని తెలిపారు. బ్రహ్మర్షి పత్రిజీ ఎంతో ముందు చూపుతో పీఎంసీని ఏర్పాటు చేశారని తెలిపారు. pmc ద్వారా కోట్లాది మందికి ధ్యానం చేకూరుతుందని, ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా pmc ఛానల్లో వచ్చి తమ ధ్యాన అనుభవాలు తెలియజేయాలని ఆహ్వానించారు. P M C executive director Puri Rammohan Rao మాట్లాడుతూ ప్రతి పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు pmc ఛానల్ కు సహాయ సహకారాలు అందించాలని కోరారు.
పదమూడవ వార్షికోత్సవంకి రామిరెడ్డి గారు నన్ను ఆహ్వానించడం, ఇక్కడ రావడం, మీ అందరితో కలవడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా రామిరెడ్డి గారు పదమూడవ వార్షికోత్సవం అంటే దాదాపు ఒక ఐదు వందల హ్యాపీ సండేలు ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించారు. గట్టిగా చప్పట్లు కొడతాం. ఎందుకంటే ఒక కార్యక్రమం చెయ్యాలంటే ఒక నెల రోజుల ముందు ఎవరిని స్పీకర్స్ పిలవాలి, ఎవరు గురువులను పిలవాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలి, ఎంతో పని. ఆయన ఇరవై నాలుగు గంటలు ఇదే ఆలోచన, ఇదే తపనలో ఉంటున్న ఒక గొప్ప యోగి మనకు కనిపిస్తున్న యోగీశ్వరుడు ఈ కళ్యాణ్ రామిరెడ్డి గారికి మరొకసారి చప్పట్లతో మనం అభినందనలు కృతజ్ఞతలు తెలపాలి. ఈ మహానుభావుడు ఇట్లే ఇంకొక వంద సంవత్సరాలు హ్యాపీ సండేలు నిర్వహించాలని మానస సరోవర్లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనుషులలో అంతర్గతంగా ఒక బ్లిస్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలి. మనుషులలో ఇంటర్నల్గా ఆ భయాలు లేకుండా ఉండాలి. దానికి ఏకైక మార్గం ధ్యానం మాత్రమే. మరి ఇక్కడ కూర్చున్న మనం మన పని మనం చేస్తే ఎన్నో దేశాలు అద్భుతంగా ఉంటాయి. ఏంటి మనం చేయాల్సిన పని అంటే మన జ్ఞానాన్ని మనం ప్రపంచానికి తెలియజేయడం. ఇప్పుడు ఒక టెక్నాలజీని అద్భుతంగా డెవలప్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను తెలుగులో. ఆల్రెడీ పెద్ద పెద్ద కాన్ఫరెన్సెస్కి వెళ్తే మనం ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నా సరే ఎవరికి ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లోకి ఆటోమేటిక్గా ట్రాన్స్లేట్ అయ్యేటువంటి టెక్నాలజీ వచ్చేసింది. అలానే యూట్యూబ్లో కూడా ఆల్రెడీ సిక్స్ లాంగ్వేజెస్లోకి ఆల్రెడీ ట్రాన్స్లేట్ అవుతున్నాయి ఇప్పటికే. ఈ భూమండలం మీద ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీ అత్యంత త్వరితగతిన రాబోతోంది. ఏంటంటే ఈ భూమి మీద ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషలలోకి నువ్వు ఏదో ఒక భాషలో మాట్లాడితే చాలు అన్ని భాషలలోకి ట్రాన్స్లేట్ అయిపోతుంది బై డిఫాల్ట్గా. ఆ టెక్నాలజీ డెవలప్ అవుతుంది. మనం చేయాల్సిన పని ఏంటంటే ధ్యానం చేస్తే మన లోపల ఏం జరిగింది, మన పర్సనల్ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి, మనం పొందిన ధ్యాన అనుభవాలు ఏంటి, ఇవి మనం చెప్తే చాలు.
డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు కర్తాలు అద్భుతంగా జరిగింది. ఎంతమంది వచ్చి ఉన్నారు? Okay, thank you. మరి అక్కడ ఆ యొక్క యాగానికి వచ్చిన వాళ్ళు మేమందరినీ జస్ట్ అడిగితే pmc ఛానల్ చూసి వచ్చినామని చెప్పి నూటికి తొంభై మంది అక్కడ చెప్పున్నారు. మరి pmc ఛానల్ ద్వారా ఈవేళ ఇక్కడ ఇప్పుడు లైవ్ ప్రోగ్రామ్ మార్నింగ్ నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ లింక్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ధ్యానం చూస్తున్నారండి.
గరికపాటి పిరమిడ్ ధ్యాన కుటుంబం నిర్వహణలో ఏలూరు జిల్లా అరిగపల్లిలోని గరికపాటి పిరమిడ్ ధ్యాన మందిరం పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మహాకరుణ శాకాహార ర్యాలీలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని గ్రామ వీధుల గుండా తిరుగుతూ శాకాహారం ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఎంతో అద్భుతంగా ర్యాలీని నిర్వహించారు. అలాగే గరికపాటి పిరమిడ్ ధ్యాన మందిరం పన్నెండవ వార్షికోత్సవ వేడుకలో P M C managing director Anand Kumar, P M C executive director Puli Rammohan Rao, Guntur జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు Velagapudi Lakshmanarao, senior pyramid master Garlapati Sridevi, Garikapati pyramid ధ్యాన మందిరం నిర్మాణకర్త గరికపాటి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. అనంతరం అతిథులను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఇంతకుముందు మహిళా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శ్రీ గరికపాటి పిరమిడ్ ధ్యాన మందిరం పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా మహాకరుణ అహింస శాకాహార సద్భావన యాత్ర జరుపుకుంటున్నాము. మరి ఆగిరిపల్లి గ్రామం అంతా కూడా శాకాహారమయం, ధ్యానమయం. మరి శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్తులో భాగంగా పత్రిజీ గారి లక్ష్యమే మనందరి లక్ష్యంలో మనందరి లక్ష్యంగా చేసుకొని ఈరోజు మహాకరుణ అహింస శాకాహార సద్భావన యాత్ర జరుపుకుంటున్నాము. మరి అందరం పాల్గొందాం. జై శాకాహార జగత్కి.
అంతర్ప్రయాణం చేసినప్పుడు నా లోపాలు ఎత్తుక్కోవాలా, అప్పుడు నా లోపాలు, నా తల్లిని ఎలా చూశాను, తండ్రిని ఎలా చూశాను, నా బిడ్డల్లాగా చూస్తున్నానా, ఎప్పటికప్పుడు నన్ను ప్రతిరోజు చెక్ చేసుకుని మన లోపాలు ఎత్తుక్కొని ఎదటి వాళ్ళలో గ్రేట్ ఎత్తుక్కోవటమే ఆధ్యాత్మికలో పరాకాష్ట. ఎవరు తక్కువ కాదు, ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకోవటానికి మనం వచ్చాం, లెర్నింగ్ కోసం వచ్చాం. ఇక్కడ ఎవరి వ్యక్తిత్వ దానికి వాళ్ళే కారణం, ఇక్కడ ఎవరో కాదు. అది ఇది తెలుసుకుంటే ఒక అద్భుతమైన ఏది అప్పటి వరకు ధ్యానం అనేది మనకి ఎనర్జీ మాత్రమే ఇస్తుంది. కానీ నా లోపలికి నేను ప్రయాణం చేసినప్పుడు ఎత్తుక్కోవటం, లోపాలేంటి, నా పరిస్థితి ఏంటి, ఏ జన్మలో ఎలా ఎలా మార్పులు ఎలా వచ్చినాయి నాలో, మన ఎంతోమంది ఇబ్బంది పెట్టి ఉంటారు, వాళ్ళని ప్రేమతో క్షమించి కర్మలు దగ్ధం అవ్వాలంటే రెండే రెండు, పశ్చాత్తాపంతో క్షమాపణ కోరినప్పుడు కర్మలోంచి బయటపడతాం.
ఈ సంక్రాంతి పండుగ ముందుగా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ధ్యానం యొక్క ఇంపార్టెన్స్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్దాం. ఓకే, ఏం చేయాలి దానికోసం? మనందరం ధ్యానాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలంటే మనందరం ఏం చేయాలి? మనం ధ్యానం ఎలాగో చేస్తున్నాం. మీ అనుభవాలను పిఎంసిలో చెప్తే ప్రపంచం అంతా pmc ద్వారా ఆ ధ్యాన అనుభవాలు వెళ్తాయి. మీరు చేయాల్సినది ఒకటే ఒక పని. ఒకటి, మీరు హైదరాబాద్కు వచ్చి మీ అనుభవాలు ఇవ్వడం. మేము హైదరాబాద్ రాలేము, మేము ఇక్కడే అనుభవాలు చెప్తామంటే మీరు టైం చెప్తే కెమెరామ్యాన్ వస్తారు ఇక్కడికి, pmc నుంచి వచ్చి మీ అనుభవాలను షూట్ చేస్తారు. ఎడిటింగ్ చేసి మనం పిఎంసిలో టెలికాస్ట్ చేస్తాం. ఓకే, దయచేసి దీన్ని మనం చాలా అత్యంత శ్రద్ధతో చేయాల్సిన పని. ఓకేనా? ఎందుకంటే పత్రి సారు ఒక పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం ఒక భగవద్గీతతో సమానం అని చెప్పారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ అనుభవం చాలా చాలా ఇంపార్టెంట్. ఏ వ్యక్తి వల్ల ఏ వ్యక్తి మారతాడో మనకు తెలియదు. ఓకే, మరి ఇదే పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి ఒక మాస్టర్ పిఎంసికి వచ్చారు, రాణి మాస్టర్. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్కు. ఎన్నో అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ట్రైన్ అయ్యారు. ఈరోజు అక్కడ ఎన్నో అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. అలాగే వాళ్ళ సిస్టరు, ఆ మేడంకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
P M C managing director Anand Kumar, executive director Puli Rammohan Rao Telugu రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో పర్యటించి pmc అభివృద్ధికి తోడ్పడాలని పిరమిడ్ మాస్టర్లను కోరారు. ఈ సందర్భంగా సూర్యాపేట, కోదాడ, గౌరారం పిరమిడ్ మాస్టర్లను కలిసి pmc సావనీర్ను అందించారు. అనంతరం pmc అభివృద్ధి గురించి చర్చలు జరిపారు. pmc అభివృద్ధికి అన్ని విధాలా సహకరించి పీఎంసీని మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరారు.
అదే ఆల్ ఓవర్ తెలంగాణ చూసుకున్నారు.
ఆ, కానీ
ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిటీలో ఉన్నది.
ఎందుకని ఇక్కడ సెంటర్లో ఉంది కదా, ఇది ఊర్లో నడి ఊర్లో ఉంది ఇది అని చెప్పి ఇక్కడికే రమ్మంటారు ఎవరినైనా టైంలో, ఇటువంటి టైంలో. లేకుండా అక్కడ పిరమిడ్ చూసినట్టు ఉంటది, అక్కడికి వస్తేనే బాగుంటదని అక్కడికే.
అక్కడ మొత్తం ఉంటాయి సార్ ఎక్విప్మెంట్, ప్లేట్లు, స్టవ్లు, ఫుడ్ సామాన్లు అక్కడ ఉంటాయి. ఇక్కడ మెనీ ఇక్కడ
వర్క్షాప్ ఎప్పుడు చేస్తున్నారు ఇక్కడ?
వర్క్ షాప్
వన్ డే
రేపు
రేపు కూడా ఉంది సార్. Very common.
అవును, pmc చూసి వచ్చిన వాళ్ళే చాలా మంది.
నైంటీ పర్సెంట్ అండి, నైంటీ పర్సెంట్ కొత్త వాళ్ళు, అందరూ pmc ఛానల్ చూసి వచ్చిన వాళ్ళు.
ఇంకా మనము ఆర్గనైజ్ చేయాల్సింది కడతాలో చాలా, ఇంకా మనం మనం మనల్ని మనం ఆర్గనైజ్ చేసుకుని మెరుగుపరుచుకునేది మాత్రం చాలా ఉందండి.
నర్సాపురం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నర్సాపురంలోని శ్రీ సత్యనారాయణమూర్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం శాస్త్రీయ అవగాహన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బోధకులుగా senior pyramid master Adimulam Venkateswararao పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మ జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
తినేసి ఏం చెప్పాడంటే ఆయన, ఇది తినేసి నువ్వు హ్యాపీగా పడుకో, నిద్రపో నాయన, ఏం నువ్వు ఇబ్బంది పడకు, తెల్లారికి ఈ ముద్ద తిని నువ్వు పడుకుంటే తెల్లారికి ఏం చెప్పాడు, గుడి తలుపులు తీస్తారు అని చెప్పాడు. ఎవరండి? సాధు. ఆయనేమో ఆరు నెలల తర్వాత గుడి తలుపులు తెరవమంటున్నారు స్వామి, మీరేమో తెల్లారికి గుడి తలుపులు ఎలా తీస్తారు స్వామి, సాక్షాత్తు శివుడు వచ్చినా కూడా గుడి తలుపు తెరవంటే నన్ను మాయ చేస్తున్నారా స్వామి అని అడిగారు. ఎవరండి? యాత్రికుడు. సాధు అలా చెప్తున్నాడు కదా మాయ అనుకున్నాడు. లేదు నాయన, నువ్వు ఇది తినేసి పడుకో, తెల్లారికి నిజంగా గుడి తలుపులు తెరుస్తారు అన్నాడు. ఆయన అలా పడుకున్నాడు, లేచాడు, నిజంగా తెల్లారికి గుడి తలుపులు తీర్చారు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామిరెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాల ద్వారా, ఉపమానాల ద్వారా భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో జ్ఞానులు పాల్గొన్నారు.
వీళ్ళందరూ ఏం చేశారు? ఇప్పుడు అంతా నేను చెప్తా అంటే నవ్వుతా ఉన్నారు హ్యాపీగా, ఆనందంగా. అవునా కదా? అవుతా అదే ముక్తి. ఎప్పుడు అలా ఉండడమే ముక్తి అంటే. ఏమి అక్కడ చచ్చిపోయినాక రాదు. ఏం చెప్తాడు భగవద్గీతలో? సుఖ దుఃఖే సమీకృత్వ లాభాలు లాభం జయ జయ తత్వ యుద్ధ యుద్ధేశనే పాపం అవశ్యసి అంటాడు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా అవమానం జరిగినా సన్మానం జరిగినా ఎవడైతే వీటన్నిటి పట్ల సమానంగా ఉంటాడో, వీటన్నిటి పట్ల దేనికి భయపడకుండా ఉంటాడో, దీని అన్నిటి పట్ల దిగులు చెందకుండా ఉంటాడో, వాడేం చెప్ వాడిని ఏం చెప్పాడు ఇక్కడ భగవద్గీత కృష్ణ భగవానుడు? వాడంటే నాకు ఇష్టడయ్యా అని చెప్పాడు. వాడంటే వాడే నాకు ప్రియుడు.
నూట ఎనిమిది రోజుల ధ్యాన మహాయజ్ఞం పూర్తయిన సందర్భంగా యూనివర్సల్ సింగర్స్ పద్మావతి రామాంజనేయులచే ప్రకాశం జిల్లా మొగలూరులో శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. మొగలూరులోని శ్రీ వీరభద్ర పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం నుండి శాకాహార ర్యాలీ ప్రారంభం కాగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహారం విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డోన్ మాస్టర్లు పద్మావతి, రామాంజనేయులు శాకాహార ధ్యాన గీతాలను ఆలపించగా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా నృత్యం చేసి సందడి చేశారు.
జిందాబాద్ జిందాబాద్. సుభాష్ పత్రి, సుభాష్ పత్రి. మిత్రులారా, తక్షణమే జంతు బలులు మానేద్దాం. అహింస పరమో ధర్మ ధర్మ మార్గాన్ని ఎన్నుకున్నాం. ఈ ధ్యానము తల్లి గోదావరి వలె సాగిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది.
వనపర్తి పట్టణంలో గల వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో రెండు రోజుల మౌన ధ్యానం ఆధ్యాత్మిక బోధన పిరమిడ్ మాస్టర్ డాక్టర్ రామకృష్ణ సాంగత్యంలో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ జ్ఞాన సందేశం ఇస్తూ అనవసరంగా మాట్లాడడం ద్వారా మానసిక శక్తి తగ్గిపోతుందని తెలిపారు. మౌనం ద్వారా ధ్యానం చక్కగా కుదురుతుందని, అలాగే మాటల శక్తి పెరిగి మాట మంత్రమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని పిరమిడ్ మాస్టర్లు భాగ్యలక్ష్మి, సునీత, మహేశ్వరి, రాధ, సుకన్యలు అద్భుతంగా నిర్వహించారు.
నేను కూడా బాగా నుంచి ఒక నిర్ణయానికి వచ్చిన, ఏంది? ధ్యానం తెలుసుకోవాలి, అందరికీ చెప్పాలి, అందరినీ బయటపడగొట్టాలి అనే విషయాన్ని నేను పూర్తిగా నిర్ణయించుకున్న, డిసైడ్ అయినా. మన పాలు ఉంటారు, మనం కూడా పొద్దున లేస్తాం, ముఖం కడుక్కుంటాం, టీ తాగుతాం, తొమ్మిది పదికి టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, రాత్రి భోజనం చేస్తాము. ఆ మధ్యలో కొంత టైం ఉంది కదా, డబ్బుల పని అనేది ఈ భూమి మీద పైసల కొరకు చేస్తాం. ఆ పైసలు తీసుకొని ఏం చేస్తాము? ఇంత బట్టలు, ఇంత సాగర, కరెంటు బిల్లులు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ చౌదయ్య ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా అనేక ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి భగవంతుడు ఉన్నాడు అన్నమాట. మొట్టమొదటిసారిగా ఆ బ్రహ్మదేవుని బ్రహ్మదేవుడు భగవంతుని చూసినటువంటి వారిలో ఎవరయ్యా అంటే మొట్టమొదటిసారి బ్రహ్మదేవుడు చూశాడు అన్నమాట. ఎవరు చూశాడు? బ్రహ్మదేవుడు చూశాడు. బ్రహ్మదేవుడి తర్వాత ప్రజాపతులు అనేటువంటి వారు ఉన్నారు అనేక మంది. మరీచి నా పదమిచ్చింది వేద సహాయం, మరీచి, వశిష్ఠుడు, ఇలాంటి మహర్షులందరూ కూడా మళ్ళీ ఒకరి తర్వాత ఒకరు స్వామిని దర్శించినారు.
వీరవాసరం మండల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలోని శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు శివ, సౌజన్య దంపతులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యాన విశిష్టత, ధ్యానం వలన కలుగు లాభాలు తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
వారంలో ఏడు రోజులు మరి ఆరు రోజులు నా పని చూసుకుంటూ ఒక ఆదివారం ప్రతి నెల నాలుగు ఆదివారం అలాగే అమావాస్య పౌర్ణానికి నేను మా మేడం కూడా గత మూడు సంవత్సరాల నుంచి ఈ తెలుగు రెండు రాష్ట్రాలే కాకుండా మరి బెంగళూరు ఈ మూడు రాష్ట్రాల్లో కూడా మేము విస్తృతంగా తిరుగుతూ ఉన్నామండి. ప్రతి ఆదివారం ఎక్కడో చోట క్లాస్కి వెళ్తూ ఉన్నాం మేము ప్రతిసారి. మరి ఈ మార్గంలో ప్రయాణిస్తున్న మనము మరి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్ళాలి, ఏమిటి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ఏంటి, మరి ఒక సద్గురువుని బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారి సద్గురుని మనం పొందిన తర్వాత.
సత్యసాయి జిల్లా ఘంటాపురం గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
పౌర్ణమి ధ్యానంలో సామూహికంగా ఇచ్చేటువంటి ఆ ధ్యాన శక్తి చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే అప్పుడు చెప్పుకోండి.
ఖచ్చితంగా నెరవేరుతాయండి. అందుకే ఈ పిరమిడ్ కింద ధ్యానం చేయడం కానీ, పౌర్ణమి ధ్యానంలో కానీ అధికమైన శక్తి ఉంటుంది. మనకు తీరని కో ఏవైనా సమస్యలు, తీరని దుఃఖాలు, తీరని రోగాలు, మాయని రోగాలు ఉంటే అప్పుడు పెట్టుకొని ధ్యానం చేయండి, ఖచ్చితంగా నెరవేరుతాయి.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.